హలో అండి, welcome back to Harshan Lucky Charm channel. ఈ రోజు మనం ఒక ప్రత్యేక ఆలయం కోసం తెలుసుకుందాం. వంద ఏళ్ల క్రితం అబ్బురపరిచే సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మించిన ఆలయం అక్కడ అణువణువు అంతుచిక్కని రహస్యమే. ఈ విషయాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. అత్యంత ప్రాచీన ఆలయాల్లో తంజావూరు బృహదీశ్వర ఆలయం ఒకటి. పదకొండవ శతాబ్దంలో చోళులు నిర్మించిన ఈ ఆలయంలో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా రూపొందుకుంది. తంజావూరులో మొత్తం డెబ్బై నాలుగు దేవాలయాల్లో అద్భుతమైనది శ్రీ బృహదీశ్వర ఆలయం. గ్రానైట్తో నిర్మించిన ప్రపంచంలోనే మొట్టమొదటి శివాలయంగా గుర్తింపు పొందింది. తంజావూరులో పర్యటనలో ఉన్న పర్యాటకులు తప్పనిసరిగా సందర్శించాల్సిన ఆలయం ఇది. ఈ దేవాలయాన్ని వాస్తు ఆగమ శాస్త్రం ప్రకారం నిర్మించారు. ఇక్కడ ప్రధాన దైవం శివుడు అయినప్పటికీ ఆలయ గోడలపై సర్వదేవతలు విగ్రహాలు ఉంటాయి. వాటిలో దక్షిణమూర్తి, సూర్యుడు, చంద్రుడు విగ్రహాలు పెద్దవి. అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, అగ్ని, యముడు, వారుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు విగ్రహాలను కలిగిన అరుదైన దేవాలయాల్లో ఇది ఒకటి. ఆలయ నిర్మాణంలో ఎన్నో ప్రత్యేకతలు. వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం అయినప్పటికీ ఇప్పటికీ కొత్తగా నిర్మించినట్లు కనిపిస్తుంది. భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం ఉన్న శివాలయం ఇది. పదమూడు అంతస్తులతో నిర్మితమైన ఈ ఆలయం నిర్మాణానికి ఉక్కు, సిమెంటు వాడలేదు. నిర్మాణం మొత్తం గ్రానైట్ రాయితోనే. భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా పదమూడు అంతస్తులు కలిగిన ఏకైక పురాతన క్షేత్రం ఇది. శివలింగం ఎత్తు దాదాపు మూడు పాయింట్ ఏడు మీటర్లు, నందీశ్వరుని విగ్రహం ఎత్తు రెండు పాయింట్ ఆరు మీటర్లు, గోపురం కలసం ఎనభై టన్నులు ఏకశిలతో నిర్మించారు. మధ్యాహ్నం సమయంలో ఈ ఆలయం గోపురం నీడ ఎక్కడా పడదు. గుడి నీడ కనబడిన ఆలయం గోపురం నీడ మాత్రం కనిపించదు. ఈ ఆలయం చుట్టూ ఉన్న రాతి తోరణాలలో ఆరు మీటర్లు కన్నా తక్కువ పరిమాణంలో ఉండే వంపుతో కూడిన రంధ్రాలు కనిపిస్తాయి. ఈ రంధ్రాలు ఎందుకు పెట్టారనే విషయం మాత్రం ఎప్పటికీ ఎవరికీ తెలియలేదు. ఈ యొక్క ఆలయ నిర్మాణం కోసం తెలుసుకుందాం. ఈ విశేష నిర్మాణం కుంజర రాజరాజ పేరుందచాన్ అనే సాంకేతిక నిపుణుడు వాస్తుశిల్పిచే చేయబడింది. ఈ విషయం మనకు అక్కడ ఉన్న వాస్తు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ దేవాలయం వాస్తు ఆగమన శాస్త్రం ప్రకారం నిర్మించబడింది అని. అసలు తంజావూరు మీనింగ్ ఏంటంటే, తంజావూరు అనే పదానికి శబ్ద వ్యుత్పత్తి కూడా తమిళ పదాలైన తంజం అంటే ఆశ్రమం మరియు ఊర్ అంటే సారవంతమైన భూమి నుండి ఉద్భవించి ఉండవచ్చు. దాని పేరుకు తగ్గట్టుగానే తంజావూరు శతాబ్దాలుగా దాని ద్వారం వద్దకు వచ్చిన అనేక మందికి ఇల్లు అందించింది. తంజావూరును తంజాయి అని కూడా పిలుస్తారు. ఈ నగరం పురాతన కాలం తంజావూరు అని కూడా పిలువబడింది మరియు దక్షిణ భారత మతం, కళ మరియు వాస్తుశిల్పానికి ముఖ్యమైన కేంద్రం. ఇది అద్భుతమైన దేవాలయాలు, క్లిష్టమైన కళ మరియు శాస్త్రీయ సంగీతానికి ప్రసిద్ధి చెందింది. కంటెంట్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు.